Kitchen waste balcony garden అండి. అంటే అచ్చంగా కిచెన్ వేస్ట్ తోటి నేను ఈ మొక్కలన్నీ కూడా నాటాను. కిచెన్ వేస్ట్ తోటి ఎంత చక్కగా పూలు పూస్తుందో చూడండి. ఈ మందారం అయితే చాలా బ్రైట్గా వస్తుంది, అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే నేను ఈ హండ్రెడ్ రూపీస్ టబ్ అయితే నింపుతాను. ఎలా చేస్తున్నానో ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise.
ఈ చిన్న చిన్న కుండీల్లోనే నేను పన్నెండు రకాల ఆకుకూరలు అలాగే ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ కూడా పెంచుతున్నానండి. అయితే లాస్ట్ వీడియోలో నేనైతే కొన్ని మొక్కలు నాటి చూపించాను కదండి, చామంతి అలాగే కూరగాయల నార అవన్నీ కూడా. దానికి ముందుగా ఒక పదిహేను రోజుల ముందుగా నేను ఈ టబ్బునైతే సిద్ధం చేసుకున్నాను. అదే ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. అయితే ఈసారి కొద్ది మొత్తంలో పశువుల ఎరువు తీసుకున్నానండి. కొంచెం పశువుల ఎరువు నీళ్లు చల్లి పెడుతూ ఉంటే అందులో మట్టిలోనే కొంచెం మగ్గుతూ ఉంది. ఇప్పుడు పక్కన చూస్తున్నారా, ఇదేంటి బిస్కెట్ లాగా ఉంది అనుకుంటున్నారా? కాదండి, ఇది కాఫీ పొడి, ఫిల్టర్ కాఫీలోంచి వచ్చిన కాఫీ పొడి అనమాట. చూడండి ఎంత ఇదైతే చాలా బలం మొక్కలకి. గులాబీలు అని చామంతులు కానీ ఏ మొక్క అయినా టమాటాలు ఇవి బాగా నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది, మొక్క బాగా ఎదుగుదలకి దోహదపడుతుంది. అలాగే పక్కన టీ పొడి, టీ పొడి నేను కడిగేసేసి ఇందులో వేసేసాను అనమాట. అంటే పాలు ఉంటాయి కాబట్టి మనం టీ పొడి వేసుకునేటప్పుడు శుభ్రంగా కడిగి వడబోసుకొని పిండేసేసి ఇందులో వేసామంటే ఇట్లా చక్కగా ఆరిపోతుంది. ఇలా మనం కిచెన్లో వాడుకోగా మిగిలిన కాఫీ పొడి, టీ పొడి కూడా ఇలా మట్టిలో వేసుకుంటూ ఉంటే ఇది ఎండకి ఆరనిస్తూ ఉండాలండి, ఫంగస్ ఏమీ రాకుండా ఉంటున్నప్పుడు. ఇదంతా కూడా మనం ఇంకా మొత్తం కలిపేస్తున్నాను. ఈ పశువుల ఎరువు, టీ పొడి, కాఫీ పొడి అంతా కూడా బాగా మట్టి అంతా కూడా బాగా కలిపేసేసి ఇవంతా కూడా ఒక పక్కకి తీసి పెట్టేస్తాను. వీటిలో మొక్కలైతే చాలా బాగా పెరుగుతాయి. పూల మొక్కలు కానీ చామంతులు చాలా బాగా వస్తాయి. కావాలంటే మీరు వేసి చూడండి టీ పొడి, కాఫీ పొడి. అలాగే గులాబీలకు కూడా చాలా బాగా పెరుగుతాయండి. అంటే పూలు బాగా పూస్తాయి అన్నమాట. మంచి కలర్ వస్తుంది, బ్రైట్ కలర్ వస్తుంది. అలాగే సైజు కూడా పెద్దగా ఉంటాయి. అందువల్ల మనం మొక్కలకి మట్టి సిద్ధం చేసుకునేటప్పుడు ఇలా అన్నీ కూడా కలుపుకుంటే మొక్క చాలా బాగా ఎదుగుతుంది. మొక్క నాటిన వెంట నుంచి మనం గ్రోత్ అనేది గమనించవచ్చు. ఇదంతా కూడా కిచెన్ వేస్ట్తో తయారు చేసిన మట్టేనండి, కాకపోతే యూజ్ చేసిందనమాట. మళ్ళీ ఇంకా ఇక్కడ కూడా కుండీల్లో ఇలా వేస్తూ ఉంటాను కాఫీ పొడి అన్ని కుండీల్లో కూడా. ఇది మనం పాలు కలపం కాబట్టి దీనికి ఫంగస్ ఏమి రాదు. చూడండి ఇలా ఉంది మొత్తం అంతా కూడా ఇందులోనే కలిపేస్తున్నాను. ఈసారి అయితే మొక్కలన్నీ కూడా బాగా పెరగాలని చెప్పి ఎక్కువగా టీ పొడి, కాఫీ పొడి ఇంట్లో వచ్చిందంతా కూడా పది పదిహేను రోజులదంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను నేను. కావాలంటే మీరు కూడా ఇలా చేసి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మనం కిచెన్ వేస్ట్లోంచే మనం చాలా రకాల మొక్కలు అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అయితే బాల్కనీలో కిచెన్ వేస్ట్ వేసుకొని కొంచెం తయారు చేసుకోవడం, పురుగులు వస్తున్నాయి అది ఇది అని కొంచెం భయపడుతుంటారు. అలాంటివి ఏమీ ఉండదండి. చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోవాలి మనం. మనం చేస్తూ ఉంటే మనకి తెలుస్తూ ఉంటుందండి. ఆ తడి పొడి అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే కిచెన్ వేస్ట్ తోటి చాలా ఈజీగా మొక్కలు అనేవి పెంచుకోవచ్చు. ముఖ్యంగా పువ్వులు, పండ్లు అన్ని రకాలండి చాలా బాగా వస్తాయి. మరి ఏ ప్లాంట్ పెట్టినా కానీ చాలా బాగా పెరుగుతుంది. ఇలా ఇవైతే మొగ్గలు అయితే ఎప్పుడు మొగ్గలు ఉంటూనే ఉన్నాయండి. చాలా బాగా పూస్తుంది ఈ చెట్టు అయితే. మనం కిచెన్ వేస్ట్ని మొక్కలకి వాడినప్పుడు మనకి అనుకోకుండా చాలా రకాల మొక్కలు అయితే వచ్చేస్తాయండి. అలాగే నాకు ఈ కాకర మొక్క వచ్చింది. అలాగే తెల్లగల్జేరు, తోటకూర, ఇవి మనం తోటకూర బజార్ నుంచి తెచ్చుకున్నప్పుడు అందులోనే ఉంటాయండి తెల్లగల్జేరు. అలాగే తోటకూరలో ఉన్న సీడ్స్ అవన్నీ కూడా పడి మనకి గార్డెన్లో అలా వచ్చేస్తాయి. మనం నాటకుండానే కొత్త కొత్త మొక్కలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇలా ఉంది చూడండి గార్డెన్ అయితే చాలా గ్రీన్గా ఎంత చక్కగా ఉంది కదా. ఇదంతా కిచెన్ వేస్ట్ వేసి ఇలా మట్టి తయారు చేసుకొని నాటడమే కాకుండా నేను వచ్చిన రోజు వచ్చిన కిచెన్లో మనం పప్పు కడిగినవి, బియ్యం కడిగిన నీళ్ళు అన్నీ కూడా మొక్కలకైతే పోస్తూ ఉంటాను. దానివల్ల ఎంత గ్రీన్గా మొక్క అయితే ఆకులు చూస్తే తెలుస్తుంది, చాలా షైనింగ్గా ఉంటాయి ఆకులు అయితే. ఆకులు షైనింగ్గా ఉంటే మొక్క ఆరోగ్యంగా ఉంది అని మనకి అర్థమవుతుంది. మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు చీడపీడలు అనేవి ఆశించవు, చాలా ఆరోగ్యంగా మొక్క అయితే పెరుగుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి కలిపాను కదండి. ఈ మట్టి అంతా కూడా నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇదంతా పక్కకు తీసేసుకొని ఇవంతా చూడండి ఎంత సాయిల్ అనేది చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలాంటి సాయిల్ ఎంత లూజ్గా ఉన్నటువంటి సాయిల్లో ఏ మొక్కలైనా కానీ చాలా ఈజీగా పెరుగుతాయి. మనం వాడేసిన మట్టిని ఎప్పటికప్పుడు ఇలా రిచ్గా తయారు చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మొక్కలు నాటుకుంటే మళ్ళీ మనకి అంతే ఇదిగా తర్వాత పెట్టిన మొక్కలు కూడా చక్కగా ఎదుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా అంతా చకచక మొత్తం కూడా ఖాళీ చేసేద్దాం. మొక్కల గురించి ఏమీ అవగాహన లేని వాళ్ళు కూడా ఇలా కేవలం కిచెన్ వేస్ట్ మట్టి అంతా లేయర్ లేయర్గా వేసుకుంటూ, అలాగే మనకి కార్డ్బోర్డులు వస్తాయి కదండి, అవి కూడా లేయర్గా వేసుకుంటూ తడి చెత్త పొడి చెత్త అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలా మట్టి కనుక తయారు చేసుకొని మొక్కలు నాటుకుంటే చాలు, చాలా బాగా పెరుగుతాయి. ఫస్ట్ టబ్బులోంచి నేనైతే ఈ మట్టి అంతా కూడా తీసేసానండి. ఈ మట్టి అంతా తీసేసి ఇప్పుడు అడుగున కొంచెం ఒక త్రీ ఫోర్ ఇంచెస్ వరకు మట్టి అయితే ఉంచాను. అడుగున కొంచెం మందంగానే ఉండాలండి. మట్టి మందంగా ఉన్నప్పుడు మనకి ఇంకా అందులో కిచెన్ వేస్ట్లో ఉన్న తేమ ఏమన్నా ఉంటే ఆ మట్టి పీల్చుకుంటుంది అనమాట. తడి ఆ అడుగునున్న మట్టి తడపకుండా పొడి మట్టి ఉంచాలి. ఇప్పుడు ఇందులో అయితే చూస్తున్నారా కాకర ఆకులు, అంటే గార్డెన్లో వచ్చిన ఆకులు కానీ కిచెన్ వేస్ట్లో కానీ ఇంట్లో వాడిన ఫ్రూట్స్ నుంచి వచ్చిన వాటి పీల్స్, అలాగే పాడైపోయిన ఫ్రూట్స్ వేసేసుకుంటూ మట్టి చల్లుతూ, అలాగే మధ్య మధ్యలో ఈ మనకి కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, ప్యాకింగ్, అమెజాన్ ప్యాకింగ్ కవర్స్, అవి కూడా పల్చగా చించి వీలైతే తడిపి నీళ్ళల్లో తడిపి కొంచెం నానబెట్టి పిండి నీళ్ళు పిండేసి వేసుకోవాలి. లేకపోతే అట్లాగా వేసినా చాలు, కిచెన్ వేస్ట్లో వచ్చిన ఆ తడికి అవి తడిచిపోతాయి, అలాగ అన్నీ కలిసిపోతాయండి. ఇప్పుడు ఇదంతా పైన ఉన్నది కొంచెం ఫ్రెష్గా ఉంది, అందుకని ఇదంతా కూడా అడుగున వేసేస్తున్నాను. ఇదంతా అడుక్కు వెళ్ళిపోతుంది. అది క్రమంగా తొందరగానే ఇదవుతుందండి. మనకి ఫ్రెష్ ఇది అడుక్కు వేస్తున్నాము, గాలాడదు. అలాగే కింద మట్టి ఉంటుంది కాబట్టి మట్టిలో చాలా ఈజీగా కలిసిపోతుంది. ఈ కిచెన్ వేస్ట్ వేసిన బకెట్ అయితే చాలా పెద్ద బకెట్ అండి. అయితే కింద ప పగిలింది, ఒకటే ఒక హోల్ ఉంది దీనికి. ఈ బకెట్ అంతా కూడా నేనేం హోల్స్ చేయలేదు, అయినా కానీ చాలా చక్కగా మనకి ఎరువు అయితే రెడీ అయిపోతుంది. అయితే ఈ ఎరువు తయారయ్యే ప్రాసెస్లో చాలా హీట్ అయితే వస్తుందండి. ఆ హీట్కే ఇదంతా కూడా బాగా మగ్గిపోతుంది అనమాట. మనం మూత పెట్టినప్పుడు ఆవిరి వస్తుంది, ఆవిరి మళ్ళీ అందులోనే ఆ కిచెన్ వేస్ట్లోనే పడిపోతుంది అనమాట. అంటే లోపల నీళ్లు పడతాయి దానికి, మనం మూత పెట్టి ఉంచుతాం కాబట్టి తడి అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఆ తడికి తగ్గట్టుగా మనం కార్డ్బోర్డ్ పీసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. లేకపోతే తడి ఎక్కువైతేనే పురుగులు అనేవి మనకి కనిపిస్తాయి అన్నమాట. ఆ తడి అనేది ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఒకవేళ మూత పెట్టి ఉంచినప్పుడు మనకి తొందరగా తయారవుతుంది, తొందరగా కుళ్ళిపోతుంది అనమాట. మనం వేసిన కిచెన్ వేస్ట్ అంతా కూడా పై పైది మాత్రమే కొంచెం పచ్చి పచ్చిగా అట్లా కనిపించింది చూడండి. ఇదంతా కూడా కలర్ మారిపోయింది మొత్తం అంతా కూడా. మీకు మొత్తం అంతా అందులో వేసాక చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదంతా కూడా అసలుకి మొత్తం అంతా కలిసిపోయింది. ఇందులో నేను వరిగడ్డి కూడా వేశాను. ఈ మామిడి పండ్ల ప్యాకింగ్లో వచ్చిన వరిగడ్డి అనమాట. ఏది మనం పడేయాల్సిన అవసరం లేదండి. మనం ఇలా వరిగడ్డి వేయడం వల్ల మొక్కలకి కావాల్సిన కార్బన్ అనేది పుష్కలంగా అందుతుంది. మనం ఇలాంటివన్నీ కూడా వాడి మొక్క పెడితే మొక్కకి ఏ పోషక లోపం అనేది లేకుండా చక్కగా హెల్దీగా పెరుగుతుంది. అలాగే చీడపీడల ఇబ్బంది కూడా ఉండదు. ఇలా మొక్క మట్టి బలంగా ఉంటే మొక్క బలంగా పెరుగుతుంది. మొక్క బలంగా ఉన్నప్పుడు చీడపీడలు అనేవి రావు. ఇప్పుడు మీరు చూస్తున్నది బాల్కనీలోనండి. బాల్కనీ అంటే ఇది గేటెడ్ కమ్యూనిటీ. ఈ ఒక టూ హండ్రెడ్ ఫ్లాట్స్ దాకా ఉంటాయి ఇందులో. మరి అంత ఎంత చెత్త అనేది కిచెన్ వేస్ట్ కానీ ఏదైతేనే ట్రాక్టర్లు ట్రాక్టర్లే తీసుకెళ్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా మనకి ఈ ప్లాస్టిక్ గాజు ఐటమ్స్ కాకుండా ఇక మిగతాదంతా కూడా ఇలా మనం మొత్తం మట్టిగా మార్చుకొని మొక్కలు పెట్టుకుంటే మనకి ఆర్గానిక్ పంట పండడమే కాకుండా అలాగే పర్యావరణానికి కూడా ఎంతో మేలు అనేది జరుగుతుంది. ఇలా మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ పడేయకుండా ఇలా కొంచెమైనా కానీ ఇలా చేసుకోగలిగితే మనకి ఇంట్లోకి కావాల్సిన ఆకుకూరలు చక్కగా దేవుడికి పువ్వులు కూడా అన్నీ మనం బాల్కనీలోంచే తీసుకోవచ్చండి. నేనైతే పన్నెండు రకాల ఆకుకూరలు అయితే పండిస్తున్నాను. ఏమేమి పెంచుతున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చూడండి, అడుగుదంతా కూడా మొత్తం ఆల్మోస్ట్ అంతా కూడా కలిసిపోయింది. ఇవి పొన్నగంటి కాడలండి. ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయి చూడండి. ఈ కిచెన్ వేస్ట్తో కలవడం వల్ల ఇవి మళ్ళీ అవి జీవం పోసుకున్నాయి. జీవం పోసుకొని చక్కగా రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇవి మళ్ళీ మొలుస్తాయి. ఎంత అడుగుకి వేసినా కానీ వస్తూనే ఉంటాయండి. కాకపోతే ఇంకా పడేయలేక ఇంకా అట్లాగే చిన్న చిన్నగా కట్ చేసి ఇందులో వేసాను. మళ్ళీ మనకి పొన్నగంటి కూరతోటి టబ్ అయితే నిండిపోతుంది. కానీ నేను వేరే మొక్కలు నాటాను. ఇవి వచ్చినప్పుడు చిగుర్లు వచ్చినప్పుడు దీన్ని కూడా గిల్లుతూ ఉంటే టబ్ అంతా ఆక్రమించుకోకుండా ఉంటుంది. అలాగే ఇది వద్దు అనుకుంటే వేర్లతో సహా తీసేస్తూ ఉంటే సరిపోతుందండి. ఇదంతా అడుగుది వేసాను చూడండి, కానీ ఒక్క పురుగు కూడా లేదు చూడండి. చక్కగా మనకి వర్షం వస్తే ఇలా మంచి భూమి వెదజల్లే సెంటు వాసన ఎలా ఉంటుంది, ఇది అలా ఉందండి. మనం పువ్వులు, కూరగాయలు, పండ్లు అన్నీ వేస్తాం కదా, మొత్తం అంతా కుళ్ళిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోయాక అలా మనకి మంచి వాసన అయితే ఉంటుంది. ఈ బకెట్ అంతా కూడా ఒక టెన్ డేస్లో నింపిన బకెటేనండి. ఎక్కువ సమయం కూడా పట్టలేదు. ఇలా చాలా ఈజీగా బాల్కనీలో కంపోస్ట్ తయారు చేసుకొని మొక్కలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మరి మీరు కూడా ఎలా చేస్తారో అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు అందరికీ తెలిస్తే అందరూ కూడా చక్కగా గార్డెన్ పెంచుకోవడానికి వీలవుతుంది. చూసారా, పైన అడుగున ఈ బకెట్లో కూడా అడుగున మట్టి వేసాను అనమాట. మట్టి వేసి తర్వాత నేను కిచెన్ వేస్ట్ అయితే వేయడం మొదలుపెట్టాను. అడుగున మట్టి చూడండి ఎంత హెల్తీగా కనిపిస్తుందో. మళ్ళీ దీనిపైన నేనైతే పైన ఫస్ట్ తీసాను కదండి, ఆ మట్టి అంతా కూడా వేసేస్తాను. వేసాక ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను మొక్కలైతే నాటిస్తాను. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you for watching. Bye bye.